ఏమే దాసులారా,
ఓ ఏందవ్వా దొరసాని
ఏందమ్మా దాసి దాసన కుండలు దాసినవా, బిందెలు దాసినవా, ఇంటి ముందర దాసినవా, ఇంటి వెనక దాసినవా, ఏందమ్మా నా పేర్లు నా ఊర్లేదా?
నీ పేరేంది సిట్టి?
ఓ నాకు త్రీ నేమ్స్ ఉన్నాయి కాదు, త్రీ నేమ్స్.
ఎన్ని ఏమి ఒక్క పేరు ఉండాలి, మంచిగా మూడు పేర్లు ఉంటాయా?
అంటే మా మమ్మ ఒక పేరు పెట్టుకున్నది, మా డాడీ ఒక పేరు పెట్టుకున్నాడు, మా హస్బెండ్ ఒక పేరు పెట్టుకున్నాడు. గిన్నె మరి నా మొగడ గిన్నె.
ఏ మరి మీ మమ్మీ పెట్టే పేరు ఏం పేరే?
ఓ మా మమ్మీ ప్రేమకు పెద్ద పిట్ట అని పిలుస్తుంది.
ఏ మీ మమ్మీ పెట్టిన పేరు ప్రేమకు పెద్ద పిట్ట. మీ డాడీ
ఓ మా డాడీ సంబరానికి సమ్మర్ కాక అని పిలుస్తాడు.
మరి మీ హస్బెండ్ పెట్టిన పేరు ఏంది?
ఓ నా మొగడు పొద్దుగా లేసాడు ముద్దుకు ఆ గద్ద ఆ గద్ద ఆ గద్ద.
ఆగే, నువ్వు ఇంకో తానే పోయే నీ ముచ్చట పాడుగానే ఎత్తా ఉన్నది.
గద్ద పోయింది.
ఇంకా నీ పేరు ఎత్తా ఉన్నది. బిడ్డ తట్టు
చెయ్యే ఇవాళ తీరే కడదాం పాటు, రేపు పోయి వెంకటేశ్వర్ల భజన ఏందాం
అక్క
ఏ
సుల్తాన్పురం కాడ.
ఏ
పిత్తల ఈడు కాదు, తొట్టె ఇడిస్తా ఓనాలే.
బిడ్డ మంచి పాట పాడి మంచి గిఫ్ట్ పొందాలి నా బిడ్డకు.
ఏం గిఫ్ట్ ఇస్తావో దొరసాని?
ఏం గిఫ్ట్ ఇస్తావా?
నీకా నీకు రాలకాయ రంగు సంసార కొంగు చీర పెడతా.
ఓ దొరసాని నన్ను మర్చిపోయిన వానవా, నాకేం పెడతావు నువ్వు? మొన్న కట్టుకో బతుకమ్మ పండుగ నాడు కట్టుకున్న పితాంబరం పెడతావా?
ఏ గా పితాంబరం పెడతానే నేను. నేను పెట్టిన డ్రెస్ నువ్వు ఊళ్ళే ఎక్కడ మూడు బాటలు ఉంటే అక్కడనే కూర్చోవాలి.
ఇక అయితే అనుమాన గుడి కానీ కూర్చోవాలి.
అంత మంచి ఆన్లైన్లో బుక్ చేసిన కాదా నీకు?
ఓ అవ్వో ఆన్లైన్ అంటే హైదరాబాద్ నుంచి వస్తుంది అవ్వ, దాని పేరు ఏంది నాకు టెన్షన్ అనిపిస్తుంది, బయట పెట్టు.
నీకు మంచిదంటే మంచిదే, నీకు ఫుల్ డ్రెస్సు ఆపు లంగా.
ఆపిలాంగంటే ఈ మొఖాళ్ళ ఇది మిగ్గ, నీ మిగ్గి పాడవాల, నా ముద్దికి మిగ్గి ఏమన్నా పాడు పడుతుందా వాడి నా హిడె వాడ కూసాపా, మా శల్య మంచి పదం పాడుతుంది
దాన్ని కూర్చునే దేవుడు రాదు.
పాడు అంటావా?
పాడు.
ఓ డోలు కొట్టే మేనా కొడుక తమ్ముడా.
అయ్యో ఇదే మనిషి మేనమా కొడుకు తమ్ముడు.
ఇదేం పిచ్చిదారు మేనమా కొడుకు,
తమ్ముడు అంటే మన కాకరకాయ పడుతా అన్నట్టు.
మేనమా కొడుకు తమ్ముడా?
ఆ చెల్లమ్మ చెప్పు.
జర మంచిగా కొట్టు బిడ్డ.
ఓకే.
ఓ అయ్యా మనకొక్క పెయ్యా, ఓ అయ్యా మనకొక్క పెయ్యా, ఇది మంది చెల్ల పోయి మెయ్యా, ఇది మళ్ళా చిమ్మటకాడ పండ, ఇది సల్ల పుట్టని పాలియా, దీన్ని కాగబెట్టి తోడయ్యా, దీన్ని సముద్రం అంతా చల్లయ్యా, దీన్ని ఏలి పెట్టి ఎన్నదియ్యా, ఓ నచ్చినాడబ్బో దీన్ని అప్పనిచ్చి నెయ్యయ్యా.
ఉండవు.
నీ పాట మునిగిపోను. ఏం పాట అల్లుడు వస్తున్నాడు, ఏం పాట
ఓ లంజ వెనుక పయ్యలు వలుగుతానే, ముందర చెంపలు వలుగుతాను.
ఓ లంజి రాదే.
ఓ లంజ నీ గిట్టు పాడవాడు, నా సార్ల మిగ్గి నాకు మిగ్గే పెడతానున్నది, నా సార్వే మిగ్గి లేకపోతే
ఏ ఏం పాట?
పిచ్చిపోరి.
గదే అల్లుడు వచ్చిన అడిసి ఇచ్చి దాని మీద అలా నెయ్యి పోసి మళ్ళా
అవ్వా దానికో నాలుగు బర్రు ఉన్నాయి, ముంతల కొద్ది ఎన్ను ఉన్నది.
ఆ ఆ
దానికి ఒక్కటే బిడ్డ నౌకరుదారు, అల్లుడు హైదరాబాద్లో ఉంటాడు.
ఆ
అల్లుడు వచ్చినాని అరిసెలు చేసి అరిసె పెట్టుకుంటా నెయ్యి పోసుకుంటా నాలుగు రోజులు అరుచుకునేటాలకు అరిసెలు నెయ్యి అనబోయి అప్పలిచ్చి నెయ్యి ముచ్చట ఇంటాడ పోయి అటున్నది.
నీ అమ్మ నువ్వు ఆగి నీ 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 పాట సాస్
అప్పాలు ఇచ్చి
గట్లా
నీ పాట పాడే, నీ పాట ఎంత మంచిగా.
అవ్వా నీ బాంచ నా పానందరంలో అంటాంది, నువ్వు కొడతా అంటే మరి నేను పదం నా సాడువాయి మితి లేకపోతే మొఖాల మితి నాకేమందా ఉంటుంది.
మంచి పాట పాడు, దెబ్బలు పడకు. నీకు మిడ్డి బంధు,
కానీ బాబా నేను వచ్చిందో రాందో పాడతా, కానీ నేను పదం పాడితే నీ బిడ్డ ఇల్లే పట్టుకొని ఉంటుంది.
నీకు మిడ్డి పెడతానన్నా.
అరే ఎడిపోతే
కాలేజ్ చేస్తుంది, పైసలు పోతుంది, హనుమకొండ హైదరాబాద్ రాకపోయి వస్తుంది.
ఎలా బుద్ధి ఒక మంచి పాడవాడి నోటిగా.
పాడవాని అంటావా? బాబా మీరు సుద్ధం బాగా అల్లరి చేయకుంది. పదం అయితే ఇది నేర్చుకునేటువంటి పదం. ఈ పదాన్ని కనుక మీరు గుర్తుంచుకొని పొద్దుగాల నాటుకు పోయి మునం పడితే ఒక్క మనిషి రెండు గోకలు దంచుకరా. ఒక్క గోక కాదు, అన్నం తినద్దు, మంచిలు తాగద్దు.
ఉన్న నాటే మర్చిపోతారు.
మర్చిపోరు మర్చిపోరు. తాళమయ్యా జర మంచి కొట్టు.
ఓ ఏందక్క దగ్గరగా దంచుకుంటా మరి.
వా డోల్తామి జర మంచి కొట్టురా బామ్మ.
ఓ అక్క
ఇది నా ముక్కు కోసి ముక్కు కోసి అదరద మా వాళ్ళత్తే మరింత గొత్తరు మరే బొమ్మాను అదే బొమ్మాను.
మస్తు కొడతానే మరదల కానీ
ఏటిగడ్డ మీద యారాలున్నది ఏడ్చి బొమ్మానం బావా దూర్చి బొమ్మానం. అదైతే నేనైతే బాయిల పడవాను బావా బాయిల పడవాను. అబ్బా నీ బాంచర్ర నా పాలచేరు పాడాయి పారో.
బాబా ఇలా పట్టు పాలు కింద పాలు కింద పోనీ కిలో పడతావా?
ఇక నేను బతక నీ నోచ్చనా మాది లుచ్చో. ఈ లంజ కొడుకు సర్వ పడతారు, నేను భయ్యనా కొట్టు రవారి లంజ కొడుక.
అది కాదు నీకేమెరుక. ఓ బర్రున్న ఆవులున్న పాలు కానీ పోతే పది రూపాయలు గింతేసిన కూడా పోతాను. ఇక కింద పోతే ఏమవుతుంది? ఇలా పడితే పొద్దుగా నేను సాయ పోసుకుంటా.
బిడ్డ మీరు ఎకరం భూమి కొంటారా, కట్టడదో ఇల్లు కడతారా, పో పూట తాగుతాం అన్నారు. కానీ పానం మంచిగా లేదని నిన్న సాయంత్రం సాయంత్రం దాండేకి పోయినా అన్ని పరీక్షలు చేసిండు, పసకలు బాగా ముదిరిపోయినాయి అమ్మా అన్నాడు. మరి పాలకైతే పసకలు అయినాయి, మీ ఇష్టమైతే
నీ పాలు కాలిపోను, నువ్వు చచ్చిపోవే. నీ అవ్వ కడుపు నీ పాలు తాగుతా మా దుచ్చి లేదు
వా బిడ్డ.
పాలు మంచిగా కదనే పోరుగా.
ఏ పాలు
మొన్న కేసీఆర్ వస్తే మొలుకు పంపిన కాదు చెక్కింగ్కు.
పాలు పాలు
ఆయన డిగ్రీ చూసి ఏందే మన తెలంగాణలో నంబర్ వన్ నూట యాభై శాతం చూపిస్తాను అన్నదట. నేను ఏ జీరో ఎక్కడిది?
పిచ్చిదాన్ని నీ మోడు ముక్కు ఇంటికి కోసిందే మరి.
ఓ నా మొగరి గురించి చెప్పుతావా? ఈ నవీన నా సంవత్సరం ముందర బోర్ల పడ్డట్టుండకపోతే నా రాత పాడువాడ నేనైనా ఏం చేసుకున్నా, వాడిని వేస్ట్ గాని చేసిన లంచం ఉండనే నేను. మా చక్కదనం ఇంట్లో కూర్చుండే పెట్టి సాదుకున్నాడు. అజ్జైతే రాకేం కుప్ప అవుతుందా అని కూర్చొని బతకద్దా? ఓ గుత్తన అట్లా అనేసి వచ్చిన గుత్తన అట్లా అనేసి వచ్చిన వాడిని వాడేమనుకున్నాడు, వానికి బాగా టైం అందరికి ఒక్క తీరు ఉండదు, ముళ్ళును ముళ్ళుతోనే తీసినట్టు తీసిండు వాడు. ఓనాడు ఏం చేసిండు, ఏ రంగా కనిపెట్టిండో ఏం చేయను, ఏగిలి వరంగా పోతాను, ఎనిమిది వందలు పడతానే అంటాను, ఎనిమిది వచ్చే రాత్రి వస్తాను. నిన్న బావి కాడికి పోయి చూస్తే పత్తి మొత్తం కారిపోతుంది, నాలుగు రోజులు పత్తి ఏరినాక నాటుకు పోదు అన్నాడు. నేను మొలుగు కాకతీయ బ్యాంకులో పోయి పైసలు ఎత్తుకొని చేరుకాడికే పైసలు పట్టుకొని వస్తాను, మందిని తీసుకొని పత్తిలకు పో అన్నాడు. పత్తిలకు పో అనంటే వాడు మొరుక్కు పోతాడని అనుకున్నా కానీ సదేవా నాకన్నా మోదారే పోయి వాడు పత్తిలో కూర్చొని నన్ను దొరకబట్టి నా ముక్కు కొత్తడని వాడా నా కర్మకి ఇంత కత్తదని అనుకోలేదుర్రా.
ఆడవాళ్ళు ముఖ్యంగా పోసింది అచ్చా.
నా ముక్కు వాడెందుకు కొలుసురా, బగ్గ మనిషి మర్చిపోయి మా సినిమా వాళ్ళ దగ్గర బయట దొరక
చిన్నమారుడు ఎవరు పిచ్చిదారా
సినిమా వాళ్ళు నాకన్న వరుస కాదు, ఆనుర్ర దగ్గర వరుస. చూస్తేనే తప్పు, లేకపోతే అన్ని పత్తుల్లోనే పోతాయి.
అమ్మమ్మ. అందుకే అందరి బిడ్డ ఇద్దరు గుత్తరు కాదు, రెండు బంగారం కాదు, తొత్తు దొరసాని కాదు, బంటోడు రాదు కాదు. కోగిల పలుకులు వేరు, హంస పలుకులు వేరు, కాకి కనుమలు వేరు. ఆడినది ఏది అయ్యకే మెరక, మారేడు గుణముల ఒకటి పిచ్చి కన్న తల్లి కేరక కడుపు తీపి. నక్క సింహంగా ఓదు బొక్క కంకే కుక్క పులి ఎప్పుడు కాదురా. మొగిలి పువ్వు వాసన మొవ్వోనికే వెరక, మోపుగా నెత్తి మీదే పెడితే మోసుగాక గంధము చెక్కల వాసన గాలికే వెరకర, పచ్చడి కరకన చూసి గంతురేసగాడిది. ఆగసరము పాట నాగుకే ఎరక, సెత్తల్ల వండేటి చెడుగులకే వెరక, మరే ఓ కన్న తల్లికే ఎరక, పిల్ల కుట్టు నొప్పి కన్నడ తల్లికే వెరక. నేను కన్న నా బిడ్డకు నేనే పాట పాడుకుంటానమ్మా. ప్రేమ తీరా పాట పాడుతుంది బిడ్డ చంద్రాల దేవికి నావా. లాలి నా గిరికల బంతి ఆడవయ్యిన బిడ్డ లాలమ్మ లాలి, అంగి వారేసే బిడ్డ లాలమ్మ లాలి. కొండవయ్యి కోగిలమ్మ లాలమ్మ లాలి, కొమ్మల్లా పెట్టుకునే లాలమ్మ లాలి. కోగిల కొమ్మ ఎక్కే లాలమ్మ లాలి, చిలకరాగం ఎక్కే బిడ్డ లాలమ్మ లాలి. ఇల్లంతా కుంటలోన లాలమ్మ లాలి, రాముడు నాడే బిడ్డ లాలమ్మ లాలి. నా ఇంట్లో నా బిడ్డ లాలమ్మ లాలి, పెళ్లికున్నది బిడ్డ సెందురాలా. ఆనాడు గొట్టంగా లాలమ్మ లాలి, కాయలు వండే బిడ్డ లాలమ్మ లాలి. జగదేవి పార్వతమ్మ లాలమ్మ లాలి, పల్లమ్మ వచ్చే బిడ్డ లాలమ్మ లాలి. పండుగోనిచ్చేదానా లాలమ్మ లాలి, పండుకోవే కన్న బిడ్డ సెందురాలా. లాలి నాగరికల వంటి లాలమ్మ లాలి, తెలంగాణ నిద్రపోతే లాలమ్మ లాలి.
కట్టంలో ఉంటే కనుక్కోని వెదురు బిడ్డ సాకలోళ్ళు చిన్నోళ్ళు కాదు, చెంపలు వలగదంగి రోడెక్కిస్తారు.
ఇదేనా దేవుడు?
నా దాదారు దుడి ఎత్తుండేశ
అగో ఈ దూసి ఎక్కడ మళ్ళా
సంపన్న వాగుల్లో దుడి ఎత్తుండేశ నా ఎవలాడ సమ్మవ్వ దుడి ఎత్తుండేశ నా మేరాడం రాజన్న దుడి ఎత్తుండేశ నా కొనగట్టి అయ్యన్న దుడి ఎత్తుండే.
నాకు దొరుకుతుంది దేవుడు.
అయ్యో దేవుడు గుళ్ళకి వెళ్ళిపోయిండు. రెండు ఆకులు దొరుకుతాయేమో ఈ సాధారణ ఒక రెండు ముక్కలు చెప్పుదామో అనుకున్నా.
ఈ సాధారణ సాధారణ
ఓ
ఏ ఎన్నిక నాకు దొరికినా
ఎందుకవ్వా?
మేడరంకాడ రాయన్ ఉంటాడు, రాయన్న పోయి మేడరంక అంటాడు, కొండగట్ట అంజన పోయి కొయిరల దేవునికి అంటాడు, కొయిరల దేవుడు వచ్చి కొండగట్టక అంటాడే.
ఓ అవ్వా, మీరెందుకు బీరిపోతారు అవ్వా?
దేవతలు అడ్డాలే మార్చినావు కదనే.
దేవుడు అందరికి ఒక్క తిరిగి వస్తాడు.
ఎట్లా ఎట్లా?
కొందరికి ఏడ్చుకుంటూ వస్తుంది, కొందరికి నవ్వుకుంటూ వస్తుంది, కొందరు మూర్ఛవానం వేస్తారు, కొందరు గీకలు పెడతారు, కొందరు పండి బొర్రుతారు, కొందరు ఆగమాగం లేచి లేచిపోతారు. మూడు నాలుగేళ్ళ దాకా కొందరికి ఆకులు దొరకాయి.
కొంతమంది
ఆడ ఆడ నాలుగు దిక్కుల చూసి మంచిగా పోతకు అలవాటు అయ్యి ఆ పంత కొట్టిగా సాపేసి కూర్చుంటే రాత్రి పది కానీ దండక ఒడితే పట్టుకో, పొద్దంగినాక కూర్చుంటే నల్లెవరా కొడితే పట్టుకో.
లేదా
దేవుడు తూటి తుమ్మేసంటే మనది కాదు, బయ్యారం రావణ గుడి మొక్కన దూతారు, తూర్పు లేవతైనా తూటి తుమ్మేసానంది ఆకే దొరకది.
ఏ
మన మొక్కన్నో కార్యసింగ్ అంటారు.
ఓ నువ్వు ఏ సింగన్న మంచి కానీ ఎవరికన్నా చెప్పినా దేవుణ్ణి
ఓ ఓ మీరు అనుకుంటారు కానీ సత్యమైన తల్లి కాదు నా మీద పడ్డది. పాశమాశ తల్లి అనుకుంటాను, మీ గుండె ఆగిపోవాలి దేవత పేరు చెప్తే.
ఎవరు ఎవరు?
మన భయక్క పాట కాడ దుబ్బసార్లా అది నా మీద పడ్డది. తల్లి పడి తల్లి పడి ఐదేళ్ళ పొద్దు అవుతుంది కానీ సదన్న ఐదేళ్ళ పొద్దు అవుతుంది తల్లి నా మీద పూనకమా.
దుబ్బలకు నాలుగు సారాలు.
ఎడమ చేత ఎడ్జోడికి బొట్టు పెట్టలే, కుడి చేత పిచ్చోడికి వాళ్ళు పట్టలే. పోయిన శుక్రవారం నాడు డోలోడు ఉన్న తాళపోడు అవ్వ మా పానాలు మంచిగుంటలే జర కలుపుకోమని వచ్చిర్రు.
నిజమే నిజమే.
ఏమో ఎరుకున్న లంజ కొడుకుల తల్లి సుతం గాతకు లేస్తుంది. ఐదేళ్ళు మీద కూర్చొని నాకు లాభం ఏం నోటాను తల్లి. ఇక ఎదురుగా సొందులో ఎరుకున్న కుక్కల కొడుకులు ఆయాలని దబదబ కాడికి పోయి బిందెతోనే ముంచి నాలుగు బిందెలు పోసుకున్నా. ఇక సాపేసుకొని కూర్చున్న దాకా ఎక్కడ ఆగింది తల్లి ఉరికొచ్చి పడే పోయి పాటు నుంచి వచ్చి. ఇక ఆ గిట్ట నిలుసోని తల్లిని కలుపుకుంటే డోలోనికి తాళపోటు కావా ఏ ఆశ లేదు లంజ కొడుకుల దగ్గర శరి కక్కెన్నర బుడ్డ దిగి.
ఓ రాజముండా ఐడోగా సాడుకులేమని
మీరు పెద్ద
రాజముండా సాడుకునే తెస్తారని.
పూస పూస బిడ్డ నువ్వు కాబట్టి.